మ్యాజిక్ పనీట్టవా మ్యాజిక్ పనీట్టవా అత్తా అంటే ఎంత బాగుంది పేన్స్ ఇది బుడి బుడి ఏ తమ్మి ఒడిచిటాందా అవంటా ఏవట్టుకు కారణం వీడా వడిచిటపాయనకి రేయ్ అవర్ ఇంట్రస్టైల్ నేండింది హ్ యెల్ల వాలి ముడిచి ముక్కుకి అడి வாங்கி ముక్కులడి వంగిరాను హ్ ఇది ఇంగేనా కట్టి

அவன் பையன் கிழிச்சிக்கிட்டான் தம்பி மூஞ்சி மேலே பட்டு நேக்கத்து வச்சு போட்டிருப்பா போன போனாக்கிட்ட அடி வாங்குதான் புதுசா யாராக்கிப்பா